నమస్తే అందరికీ. సో ఇలా టాపిక్ వచ్చేసి పనిముట్లు. సో ఒక రైతుకు ఖచ్చితంగా కావాల్సింది పనిముట్లు అన్నమాట. మోస్ట్లీ పొలం పనులు చేసేవాళ్ళు, చిలక చేసే వాళ్ళకు పార, గడ్డపార అవన్నీ చాలా కామన్ థింగ్. సో అలాగే ఇప్పుడు నాకు కూడా కావాలి కాబట్టి పార తీసుకున్నా. అంటే పార అప్పట్లా రావట్లేదు, మొత్తం ఐరన్తో వస్తుంది. ఐరన్తో వస్తే ఐరన్ అది బాగా వెయిట్ ఉంటుంది అన్నమాట. పార మీకు చూపిస్తా పార ఎట్లుంటుందని చెప్పి. అండ్ ప్రస్తుతం కావాల్సింది పార, గొడ్డలి. సో అప్పట్లో ఇట్లా పారకు కామ అంటారు, కర్ర ఉంటుంది కదా పారకు వేసేది, దాన్ని కామ అంటారు అనమాట. సో వాటి కోసం అడవికి వచ్చి మామూలుగా వాళ్ళకి కావాల్సిన ఆ ఒక చెట్టు చూసుకొని దానికి ఉన్న ఒక మంచి సైజు కర్ర తీసుకొని పోయేవాళ్ళు. సో అలా నేను వచ్చాను. అక్కడ ఆ కర్రలు కనబడుతున్నాయా, అవి పార కోసం కొట్టిన ఇప్పుడే. అండ్ గొడ్డలి కోసం మొన్న తీసుకుని వెళ్ళిన, అవి చూపిస్తా. అండ్ అవి ఎట్లా చేస్తారు, ఆ ప్రిపరేషన్ ఎట్లుంటుందని చెప్పి ఈ ఆ వీడియో అన్నమాట. సో మీకు కొంచెం బాగుంటుంది, చూపిస్తా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది, సంథింగ్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇదే మన పార. కొంచెం లెంత్ ఎక్కువైందని చెప్పి వన్ ఇంచ్ కట్ చేసి కట్ చేపిస్తున్నా నేను. అండ్ చూడండి, ఈ వీడియోలో ఎక్కువ వాయిస్ అయితే ఉండదు, ఎందుకంటే మీకు ఆ రా సౌండ్ వినాలి అని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నా. అండ్ దీంట్లో కొంచెం లైటింగ్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇప్పుడు వెల్డింగ్ పెట్టేటప్పుడు ఆ లైటింగ్ షార్ప్గా కళ్ళ కొడుతుంది అనమాట. కొంచెం బ్రైట్నెస్ అంటే కొంచెం చూసుకోండి, మళ్ళీ కళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో. మొత్తానికి మన పార సగం రెడీ అయింది. ఇంకా కామ్ అయిపోయాలి దానికి. అంటే ఇది చిన్నదే, అంటే పెద్ద ప్రాసెస్ ఏం లేదు, చిన్న పారే, కానీ దీనికి చాలా పని ఉంటుంది అన్నమాట. ఆ కామ చేసే విధానం ఎట్లుంటుందని చెప్పి చూపెడతాను. అండ్ ట్యూబ్ దేనికంటే నేను గొడ్డలికి కర్ర తీసుకొచ్చాను, కామ అది సన్నగా అయింది. సో కొంచెం టైట్ అవ్వడం కోసం ఈ ట్యూబ్ అన్నమాట. అండ్ తను ఇప్పుడు దాన్ని కరెక్ట్గా ఈవెన్గా కట్ చేసి అండ్ దానికి ఇప్పుడు ఆ గొడ్డలు వేస్తాడు. నేను తీసుకొచ్చిన ఈ కర్ర పేరు జానా కర్ర.
సో ఈ కర్ర కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట గొడ్డలికి. అండ్ మనం ఫోర్స్తో ఒక చెట్టుని కొట్టేటప్పుడు కూడా ఆ ఫోర్స్ ఆపాలంటే కొంచెం స్ట్రాంగ్ స్టిక్ ఉండాలి కదా. సో that ఇది నేను తెచ్చాను. ఇట్లా ఎందుకు చేస్తున్నానంటే దానికి కొంచెం పైన అక్కడక్కడ ముళ్ళు లాగా ఉంటాయి. సో అవి మనం పట్టుకున్నప్పుడు కుచ్చుకోకుండా అట్లా చెప్తున్నాను అనమాట. అండ్ మన ప్రీవియస్ది కర్ర ఇరిగిపోయింది, ఇదే అది. సో అందుకే మనం కొత్తది కామైపిస్తాను. అండ్ చూసుకోవచ్చు ఇలా చేస్తారనమాట. కొంచెం లూజ్ అయింది. సో ఆ ప్లేస్లో ఇప్పుడు ట్యూబ్ వేస్తారు. ట్యూబ్ వేసి దాన్ని సెట్ చేస్తారనమాట. నేనైతే వాళ్ళు ఈ కర్ర వద్దు వేరే కర్ర తెచ్చుకో అని చెప్పిళ్ళు. నేనైతే ఒక నార్మల్ కొన్ని రోజులుగా తర్వాత ఎక్కువ వాడంగా అని చెప్పి. అండ్ ఇది గొడ్డలి, గొడ్డలి షార్ప్ చేసే విధానం ఇది. చూసారు కదా ఎంత రెడ్గా ఉందో గొడ్డలి. ఆ రెడ్ కావడానికి కారణం ఏంటంటే పక్కన బొగ్గులు కనపడుతున్నాయి కదా, ఆ బొగ్గుల్లో వేడి చేస్తారు. వేడి చేసి దాన్ని రెడ్గా అయ్యాక ఇట్లా అట్లా షార్ప్ చేస్తారు. మనం ఐరన్ రెడ్గా అయ్యాక ఎటంటే అటు వంగుద్ది అనమాట. సో that అప్పుడు వాళ్ళు దాన్ని షార్ప్ చేసి మళ్ళీ దాన్ని నూరుతారు. దాని ఒక ప్రక్రియ ఉంటుంది, చూ చూడండి మీరు. ఇప్పుడు కొడతారు కదా, కొట్టి పక్కకేసి నూరుతారు దాన్ని ఒక ఇన్స్ట్రుమెంట్ తోటి. నూరినప్పుడు ఇంకా స్ట్రాంగ్ అయిద్ది. తర్వాత మళ్ళీ బొగ్గులలో వేస్తారు. బొగ్గులలో వేసాక తీసుకొని దాన్ని నీళ్ళలో డిప్ చేస్తారనమాట. సో దాన్ని కొంచెం అట్లా ఉంటుంది ప్రక్రియ. మీరు చూడండి, చూస్తూ ఉంటే మీకు అర్థమైద్ది. నేను చెప్పాను కదా ఇదే ఆ ఇన్స్ట్రుమెంట్. దీంతో నూరుతారనమాట. ఇంకా షార్ప్ అవుద్ది. ఇంకా షార్ప్ అయ్యాక మళ్ళీ బొగ్గులలో వేడి చేసి ఇట్లా ముంచుతారు వాటర్లో. ఇది చూసారు కదా, ఇది చాలా రేర్గా అరుదు, అంటే మొత్తం కనుమరుగైపోతూ ఉన్నాయి ఇవన్నీ. అండ్ ఇంకొక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇలాంటి ఇలాంటివి అసలు ఏవి ఉండవు, మొత్తం మ్యాన్ ఎఫర్ట్స్ తగ్గుతాయి. ఎందుకంటే టెక్నాలజీ బాగా డెవలప్ అయింది కాబట్టి ఇలాంటివి చాలా అరుదుగా కనపడతాయి మనకు. అండ్ ఒకప్పుడు చాలా వరకు అన్నీ మనుషులు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు టెక్నాలజీ రావడం డెవలప్ అవ్వడం వల్ల ఇప్పుడు ఏమైందంటే మ్యాన్ ఎఫర్ట్స్ చాలా తగ్గినాయి. అండ్ పోతా పోతా ఉంటే ఇలాంటి మన అందరికీ అంటే పిల్లలకు మనం వచ్చే ఫర్దర్ జనరేషన్కి మొబైల్లోనో ఎవరో రికార్డ్ చేసి పెట్టినాయో లేకపోతే అప్పట్లో ఎలా ఉండే అని చెప్పి మనం చెప్తాం తప్పించి వాళ్ళకు లైవ్లో చూపెట్టలేము. సో అవన్నీ మనం మిస్ అవుతాం ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత. ప్రతి వీడియోకి నేను ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తాను కదా, దీనికి ఎందుకు ఇవ్వట్లేనంటే మీకు ఆ ఒరిజినల్ సౌండ్ ఎలా ఉంటుందో తెలవాలని చెప్పి నా ప్రయత్నం అన్నమాట. అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ఐటమ్స్ గురించి, మీరు చూడండి పూర్తిగా, చాలా బాగుంటుంది.
దాని పోయారా డబ్బుకి పైన పోయారా? నేను పోతా, ఆయన పోతాడు, నేను పోతా.
ఉంచుకో, నువ్వు ఉంచుకో. మొన్న వీడు తోలుతారు కాకుండా తెచ్చింది కాదు. రోడ్డు ఇచ్చిన
ఇప్పుడు ఈ ఐటెం పేరు కొర్రు, కొర్రు అంటారు అనమాట. దీన్ని నాగలి దున్నేటప్పుడు ఉపయోగ అంటే నాగలికి సెట్ చేస్తారు దీన్ని. సో ఇది ఇప్పట్లో ఎక్కువ మంది యూజ్ చేయకపోవచ్చు. అప్పట్లో అయితే చాలా వరకు చాలా మంది అంటే వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఉండేది నాగలి. అండ్ ఇప్పుడు ఆ నాగలికి సెంటర్లో ఉంటుంది అన్నమాట ఇది. అండ్ వాళ్ళు ఇప్పుడు అది చేపిస్తారు. మీరు ఎంతమంది ఇవన్నీ అంటే ఇక్కడ లైవ్లో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి.
వసంత వసా
అండ్ ఈ వీడియో నచ్చిందా నచ్చదా అని చెప్పి లాస్ట్లో చూసి కామెంట్ చేయండి. చూసాకే కామెంట్ చేయండి నచ్చిందా నచ్చలేదా అని చెప్పి.
పెడి.
ఈ ఇన్స్ట్రుమెంటే మెయిన్ ఐటమ్, ఎందుకంటే దీని నుంచే ఎయిర్ బయటికి బ్లో అవుద్ది, అంటే గాలి బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు ఏమవుద్దంటే మంట మండుతుంది బయట, మంట మండి దాన్ని పెట్టుకున్న ఐరన్ ఐటమ్స్ అన్నీ రెడ్గా అయిపోతాయి.
వస్తాను.
నేను ఎప్పుడైనా కానీ ఆ ఐరన్ ఐటమ్ రెడ్ కావడం మనం లైవ్లో చూడలేదు, ఫస్ట్ టైం ఇట్లా చూడడం. మీరు ఎంతమంది ఐరన్ ఇట్లా రెడ్గా అయినప్పుడు చూసి కామెంట్ చేయండి. అంటే రెడ్గా అయినప్పుడు అంటే ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే టైంలో ఎంతమంది అక్కడ లైవ్లో ఉండి చూసి కామెంట్ చేయండి.
చేపట్టండి చిన్నగి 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 చేపట్టాయి ఆట. ఏయ్
ఇప్పుడు మన పార కామ కోసం ఇదంతా అది గొడ్డలి అండ్ ఐరన్కి సంబంధించిన అన్నీ అక్కడ చెప్పా కదా, బొగ్గుల దగ్గర అది అయిపోయింది. అండ్ ఇది పార కామ కోసం. ఇది వేరే అతను పార పికాష్ పార అంటారు, పికాష్ పార కోసం ఈ టేకర్ తీసుకొచ్చింది అనమాట. సో తను చాలా ఫాస్ట్గా చేస్తున్నాడు పని. జస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో అది చాలా లా లడ్డుగా ఉన్న స్టిక్ను కూడా స్మూత్గా సెట్ చేస్తున్నాడు ఆ పికాష్ పారలో. చూడండి, మీకు ఇప్పుడు తన చేతిలో కనపడే ఆ ఐటెం పేరు పికాష్ పార అన్నమాట.
పొట్టిగుంటే మంచిది, కాళ్ళ నుంచి వెళ్తాయి.
ఫస్ట్ చెక్కి తర్వాత ఈ ఇన్స్ట్రుమెంట్ తోటి దాన్ని సాఫ్ట్ చేస్తున్నాడు, సాఫ్ట్గా రైన్ రౌండ్గా చేస్తున్నాడు. ఎందుకంటే మనం పట్టుకున్నప్పుడు కూడా మనకి ఇబ్బంది కావద్దు పని చేసేటప్పుడు. సో అది ఈజీగా ఉండడం కోసం అది స్మూత్గా చేస్తున్నాడు ఇన్స్ట్రుమెంట్ తోటి. ఫస్ట్ మీకు అక్కడ వేరే కానీ ఇన్స్ట్రుమెంట్ కనబడుతుంది కదా, అది దాని బాద్షా అంటారు. బాద్షా తోటి చెక్కుతారనమాట. చెక్కాక ఈ ఇన్స్ట్రుమెంట్ తోటి మొత్తం ఈవెన్గా రౌండ్గా నీట్గా చేస్తారనమాట. పట్టుకుంటే మనకి ఇబ్బంది కాకుండా ఉండడం కోసం. చూడండి, ఇంకో మొత్తానికి పికాష్ పార రెడీ. నా ముందే ఇంకో పక్కన ఇంకోటి రెండు రెడీ అయి ఉన్నమాట.
దానికి వెనక కోసేయి, ఇక కోసేయాలి.
ఇది మన స్టిక్ అనమాట. మన పార కామ కోసం ఇది స్టిక్ రెడీ అవుతుంది, పార పార కామ రెడీ అవుతుంది. అండ్ ఇప్పట్లో ప్రతి ఒక్కరు మనీ ఇస్తున్నారు, ఐటమ్స్ తక్కువ కాబట్టి జస్ట్ మనీ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. కానీ అప్పట్లో ఫార్మర్స్ కొన్ని వీళ్ళకి అగ్రిమెంట్ ఏంటంటే అప్పట్లో మనీ లేవు కదా ఫస్ట్ నుంచి. సో ఎట్లా అంటే ఫార్మర్స్ పండించిన వడ్లు ఉంటాయి కదా, వడ్లేమో వీళ్ళకి ఇచ్చేవాళ్ళు అండ్ వీళ్ళేమో వాళ్ళకి పని చేసి పెట్టేవాళ్ళు అప్పట్లో, ఇప్పుడు కాదు. మా చిన్నప్పుడు కూడా అట్లే చేసేవాళ్ళు. కానీ వస్తు పోతా పోతా ఉంటే మన ట్రాక్టర్స్ ఎక్కువైనాయి కాబట్టి వీళ్ళకు మ్యాన్ ఎఫర్ట్స్ అండ్ ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అవసరం లేదు కాబట్టి వీళ్ళు ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఏం వాడట్లేదు. అప్పట్లో మనీ లేకముందు ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి ఇట్లనే ఉండేది అనమాట. ఇప్పుడు నా దగ్గర సంథింగ్ అని ఐటెం ఉంటే ఐటెం ఇచ్చి ఇంకో ఐటెం తీసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర వడ్లు ఉంటే ఆ వడ్లు ఇచ్చి నాకు కావాల్సిన వస్తువులు, అది కూరగాయలు కానీ ఉప్పు చక్కెర అవన్నీ సంథింగ్ అంటే అలాంటి రిలేటెడ్ అలాంటి రిలేటెడ్ అవన్నీ అట్లా తీసుకునేవాళ్ళు ఎక్స్చేంజ్, అంటే ఐటమ్ ఎక్స్చేంజ్ జరిగేటి. కానీ ఇప్పుడు అన్నీ మనీకి వాల్యూ ఇచ్చి మనీకి మనీ పెట్టి మనం కొంటున్నాం. అంటే అప్పట్లో జస్ట్ ఐటమ్స్ ఎక్స్చేంజ్ జరిగేవి కదా, నో మనీ, మనీ లేకుండా. సో దానికి ఒక నేమ్ ఉంటుంది, అంటే మనీతో కాకుండా ఐటమ్ టు ఐటమ్ ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళు. ఆ నేము మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మీరు చెప్పకుండా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ మన పార కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోవడానికి ఉంది, సగం అయిపోయింది ఆల్రెడీ. అండ్ మన పార కూడా రెడీ అవుతుంది.
వెంకటేష్ మేడి చెప్తావా లేకపోతే ఏం చెప్తావు ఇప్పుడు చెప్పవు. మీ మిషన్ మీద
మిషన్ పోతా కానీ అది పనులు రారా, పనులు రారా,
ఏంది పొలం ఉంటావా?
పనులు పనులు దూర పనులు మొత్తం దూర
దానికి చెప్పు మేడి చెక్కు కర్ర కర్ర ఏం లేదు, కర్ర దానికి కోసేపు దురుస్తావా పెద్ద భాషతోటి
చూస్తా.
దున్నేది కానీ ఇప్పుడు నాగలు కూడా పూంచాలి.
అట్లే
సరే.
చూసారు కదా స్టిక్ ఎంత సాఫ్ట్ అవుతుందో ఇన్స్ట్రుమెంట్ తోటి. సాఫ్ట్ అవ్వడం కోసమే ఇన్స్ట్రుమెంట్ అన్నమాట. మనం చూడడానికి మామూలు చిన్న పారనే, కానీ చిన్న పార వెనుక ఎంత హ్యూమన్ ఎఫర్ట్స్ ఉన్నాయో చూసారా. ఐరన్ ఐరన్ రెడీ చేశాక దానికి కొంచెం అంటే వెల్డింగ్ పెట్టించిన, వెల్డింగ్ పెట్టించాక ఆ స్టిక్ మొత్తం ఆ అడవికి పోయి కొట్టుకొచ్చినాం. కొట్టుకొచ్చాక ఆ స్టిక్ని తీసుకొచ్చి ఇట్లా స్మూతింగ్ చేయించుకొని ఆ పారకేస్తున్నాం. అంటే ఆ చిన్న వస్తువు కానీ దాని వెనుక చాలా పని ఉందన్నమాట. ప్రతి దాని కూడా అట్లనే ఉంటుంది వర్క్, ఏది అంత ఈజీగా రాదు.
మొత్తానికి మా చేతికి వచ్చింది పార, మొత్తం ప్యూర్గా అంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఆ చేతిలో ఉంది కొంచెం పచ్చిగా ఉంది, అది ఎండాలి, ఇంకా ఎండినాక పారకేయచ్చు అని చెప్పి లైట్ తీసుకున్నాను. అండ్ ఇక మన పారతో పోయి పని చేసుకోవడం లేటు. అండ్ పార ఇట్లా పని చేస్తాను అనమాట పారతోటి. అంటే తెలుసు చాలామందికి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేను. ఆ చిన్న ఇట్లా వరాలు చెక్కడానికి, మట్టి వేసుకున్నానికి, అట్లా చిన్న చిన్న పనుల కోసం రైతులకు ఖచ్చితంగా ఈ పార అనేది ఇంపార్టెంట్. అది స్టోరీ. చూసారు కదా పార తయారు చేసే విధానం, అది చాలా డిఫరెంట్గా ఉంది కదా. కానీ ఇప్పుడు ఏమైందంటే మోడర్న్ వ్యవస్థలో ఎవరి దగ్గర అంత టైం లేదు. ఒక ఐటెం కావాలంటే అది స్పాట్లో కావాలి, ఏమంటే వాళ్ళకు టైము కేటాయించి ఒక వన్ వీక్ ఆగి చేయించుకునే అంత టైం లేదు. అండ్ చేసేవాళ్ళు కూడా ఉండరు పోతా పోతా ఉంటే. సో నాకైతే ఈ పార రెడీ అవ్వడానికి మినిమం ఒక వన్ వీక్ పట్టింది. ఎందుకంటే ఆ కార ఆ కర్ర నరుక్కున్నాక, ఆ కర్ర కొంచెం కొన్ని రోజులు ఎండినాక మళ్ళీ అక్కడికి వెళ్ళి తనని అడిగి ఎప్పుడు రావాలో అని చెప్తే తను నాకు చెప్పిన ఒక టైంకి వెళ్ళి అక్కడ లైన్లో నిలబడి అండ్ అక్కడ ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేసి అంత టైం ఎవరికి ఉండదు. కానీ నేనంటే నాకు ఇప్పుడు తెలుసుకోవాలి, అందరికి చూపెట్టాలని చెప్పి ప్రయత్నంలో నేను ఒక వన్ వీక్ వెయిట్ చేశాను ఈ వీడియో కోసం. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాది ఏ వీడియో అయినా కానీ జస్ట్ చాలా టైం తీసుకొని తీస్తున్నా చేస్తున్నా, అంటే క్లియర్గా అర్థం కావాలి ప్రతి ఒక్కరికి అని చెప్పి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, కానీ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching, bye, take care.